ఇక తెలంగాణలో మద్యం షాపుల దరఖాస్తులకు ఇవాళే చివరి రోజు. దరఖాస్తులకు ఇవాళ అర్ధరాత్రి వరకు సమయం ఉంది. నాంపల్లి ఎక్సైజ్ కార్యాలయం దగ్గర సందడి నెలకొంది. లాస్ట్ డే కావడంతో టెండర్లు వేసేందుకు వ్యాపారులు క్యూ కడుతున్నారు. రెండు వేల ఆరు వందల ఇరవై వైన్స్లకు నిన్న ఒక్కరోజే ఇరవై ఐదు వేల దరఖాస్తులు అందాయి. ఇప్పటి వరకు మద్యం షాపులకు యాభై వేలకు పైగా దరఖాస్తులు అందాయి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మరో యాభై వేలు వస్తాయని అంచనా వేస్తున్నారు. అలాగే ఈ నెల ఇరవై మూడున మద్యం షాపుల లాటరీ ఉండనుంది. నిజామాబాద్ జిల్లాలో నూట రెండు వైన్ షాపులకు దరఖాస్తులు పెరిగాయి. గతేడాది మూడు వేల ఐదు వందల దరఖాస్తులు రాగా ఈసారి ఇప్పటికే మూడు వేల ఎనిమిది వందల దరఖాస్తులు వచ్చాయి. అర్ధరాత్రి వరకు సమయం ఉండడంతో దరఖాస్తులు మరింత పెరుగుతాయని చెబుతున్నారు జిల్లా ఎక్సైజ్ అధికారులు. మద్యం షాపుల నిర్వహణ దక్కించుకునేందుకు మహారాష్ట్ర నుంచి వచ్చి టెండర్లు వేస్తున్నారు వ్యాపారులు. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వరకు నల్గొండ జిల్లాలో నూట యాభై ఏడు మంది మద్యం దుకాణాలకు మూడు వేల రెండు వందల పదమూడు దరఖాస్తులు వచ్చాయి. సూర్యాపేట జిల్లాలో తొంభై మూడు దుకాణాలకు పదిహేను వందల నలభై నాలుగు దరఖాస్తులు వచ్చాయి. యాదాద్రి జిల్లాలో ఎనభై రెండు వైన్ షాపులకు రెండు వేల దరఖాస్తులు వచ్చినట్లు ఎక్సైజ్ అధికారులు చెబుతున్నారు. కొన్ని జిల్లాల్లో గతం కంటే చాలా తక్కువ టెండర్లు వచ్చాయి. ఓవరాల్ గా రెండు వేల ఆరు వందల ఇరవై వైన్స్ లకు గతేడాది లక్ష ముప్పై రెండు వేల దరఖాస్తులు రాగా ఈసారి లక్షలోపే దరఖాస్తులు రావడంతో ఎక్సైజ్ అధికారుల్లో ఆందోళన కనిపిస్తోంది. ఏటా అప్లికేషన్స్ ఫీజు ద్వారా కోట్లాది రూపాయల ఆదాయం వచ్చేది. అయితే ఈసారి ఇన్కమ్ తగ్గినట్లు తెలుస్తుంది. టెండర్లు తక్కువ సంఖ్యలో రావడానికి కారణం పెరిగిన అప్లికేషన్ ఫీజేనని తెలుస్తుంది. గతేడాది అప్లికేషన్ ఫీజు రెండు లక్షల ఉండేది. దీంతో ఒక్కొక్కరు రెండు మూడు టెండర్లు లేదా గ్రూప్లుగా కలిసి అప్లికేషన్స్ వేసేవారు. కానీ ఈసారి ఫీజు మూడు లక్షలకు పెంచారు. రెండు లక్షలు అప్లికేషన్ ఫీజు పెట్టినప్పుడే ఏమీ మిగిలలేదని, ఇప్పుడు మూడు లక్షలకు పెంచడంతో మిగిలేది ఏం లేదని వ్యాపారులు ఆలోచిస్తున్నారు. మరింత తాజా సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు. ప్రణీత, చెప్పండి, ఈ రోజు అర్ధరాత్రి వరకు లాస్ట్ డేట్ కావడంతో నిన్న నిన్నటి వరకు ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఇవాళ ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, అండ్ గతేడాదితో పోల్చుకుంటే ఈసారి ఎందుకు అప్లికేషన్స్ తగ్గిపోయాయి, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సో మద్యం టెండర్లకి ఈరోజు చివరి రోజు కావడంతో నాంపల్లి ఎక్సైజ్ కార్యాలయం వద్ద ఒకసారి కోలాహలాన్ని మనం చూడొచ్చు. మొత్తం హైదరాబాద్ సికింద్రాబాద్కి సంబంధించినటువంటి టెండర్ల ప్రాసెస్ అంతా కూడా ఇక్కడ నుండి జరుగుతుంది కాబట్టి చాలా మంది అప్లికేషన్స్ని అప్లై చేసేందుకు నాంపల్లి ఎక్సైజ్ ఆఫీస్ వద్ద ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాము. అయితే గత ఏడాదితో పోలిస్తే ఈసారి అప్లికేషన్ల సంఖ్య కాస్త తగ్గుముఖం పట్టినప్పటికీ ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయంలో మాత్రం ఎట్లాంటి వ్యత్యాసం ఉండదు అనేటువంటి అభిప్రాయాన్ని అయితే ఎక్సైజ్ అధికారులు చెప్తున్నటువంటి వర్షన్. ఎందుకంటే గతేడాది దాదాపు లక్ష ముప్పై రెండు వేలకు సంబంధించినటువంటి దరఖాస్తులు వస్తే వాటి ద్వారా ప్రభుత్వానికి వచ్చినటువంటి ఆదాయం అక్షరాల రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. అయితే గతేడాదితో పోలిస్తే ఈసారి అప్లికేషన్ ఫీజు లక్ష రూపాయలు పెంచినా సరే ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయంలో ఎక్కువగానే ఉంటుంది తప్ప ఎక్కడ కూడా తక్కువ రాదు అనేటువంటి అభిప్రాయాన్ని అయితే ఎక్సైజ్ శాఖ వ్యక్తం చేస్తుంది. ఇప్పటి వరకు వచ్చినటువంటి అప్లికేషన్స్ వాల్యూ చూస్తే నిన్నటి వరకు దాదాపు యాభై వేలకు పైగా దరఖాస్తులు వచ్చాయి. అయితే ఈ ఒక్క రోజు చివరి రోజు కావడంతో ఈ రోజే యాభై వేల పై చిలుకుబడి దరఖాస్తులు వస్తాయంటే కూడా ఎక్సైజ్ అధికారులు చెప్తున్నటువంటి వర్షన్. ఒకవేళ ఈ రోజు యాభై వేల దరఖాస్తులు వస్తే కనుక టోటల్ ఫిగర్ లక్ష దాటేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క అప్లికేషన్కి మూడు లక్షలు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మూడు వేల కోట్ల రూపాయల ఆదాయం అయితే ప్రభుత్వానికి వస్తుంది అనేటువంటి ఒక ఆశాభావాన్ని అయితే ఎక్సైజ్ అధికారులు వ్యక్తం చేస్తున్నారు. అండ్ ఇంకోవైపు గత ఏడాదితో పోలిస్తే ఈసారి అప్లికేషన్ల సంఖ్య తగ్గడానికి ప్రధాన కారణం గత ఏడాది రెండు లక్షల రూపాయలు మాత్రమే దరఖాస్తు ఉండిండేది. కానీ ఈసారి దాన్ని లక్షకు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో ఒక్కొక్క అప్లికేషన్కి సంబంధించి లక్ష లక్ష పెంచారు కాబట్టి మూడు లక్షల రూపాయలు అప్లికేషన్ని డీడీ రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ ఒక డీడీని మనం ఇక్కడ చూస్తున్నాము. ఒక్కొక్క అప్లికేషన్ ఈ తరహాలో త్రీ ల్యాక్ రూపీస్కి సంబంధించినటువంటి డీడీని District Prohibition and Excise Officer పేరుతో డీడీ తీయాల్సి ఉంటుంది. ఈ తరహాలో మొత్తం ఇప్పటి వరకు వచ్చినటువంటి అప్లికేషన్స్ సంఖ్య సుమారు అరవై వేలకు పైబడే ఉంది. సో ఖచ్చితంగా రిమైనింగ్ ఉన్నటువంటి ఈ టైంలో మరొక నలభై వేల అప్లికేషన్లు అయితే వస్తాయి అనేటువంటిది ఎక్సైజ్ శాఖ వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయం. సో దీంతో లక్ష దాటితే కనుక ఖచ్చితంగా ప్రభుత్వ ఆదాయం మూడు వేల కోట్లకు పైబడే వస్తుంది అనేటువంటి అంచనా అయితే ఎక్సైజ్ అధికారులు వ్యక్తం చేస్తున్నారు. సో ఈ మొత్తం అప్లికేషన్స్ అన్నిటికీ సంబంధించినటువంటి దరఖాస్తులు వచ్చిన తర్వాత ఈ నెల ఇరవై మూడున దీనికి సంబంధించినటువంటి డ్రాని కూడా అధికారులు తీనున్నారు. సో దాంతో వచ్చేటువంటి విజేతలకి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు వేల ఆరు వందల ఇరవై షాపులకు సంబంధించినటువంటి డ్రాన్ అంతా కూడా ఈ నెల ఇరవై మూడున తీనున్నారు.
Right, thank you Praneetha.
ఇక.